దండుమైలారం గ్రామంలో సమస్యల గురించి మనం తెలుసుకుందాం ఇప్పుడు. చెప్పండి అన్న.
దండుమైలారం గ్రామంలో వాటర్ కూడా రోజు రోజు రావటం లేదు. 3 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి వాటర్ వస్తుంది. ఇక్కడ ప్రజలు తాగే ఫిల్టర్ ట్యాంక్ ఉన్నది. ఆ ఫిల్టర్ ట్యాంక్ కూడా మొత్తం బూజు పట్టిపోయింది. ఆ ఫిల్టర్ను కూడా ఎవరు పట్టించుకునే నాథుడు లేడు. వీడికి మూడు సార్లు మేము చెప్పడం జరిగింది. ఆ ఫిల్టర్ను మొత్తం పడా పెట్టేసారు. ఆ ఫిల్టర్ కూడా లేదు. ప్రజలు చాలా ఇబ్బంది పడి తాగునీరు గురించి గ్రామాల పొంటి ఆ బండ్ల మీద ఎత్తుకొచ్చుకొని తాగుతారు. ఇక్కడ ఫిల్టర్ ఉన్నప్పుడు చాలా సురక్షితంగా ఉండే ప్రజలకు ఈ ఫిల్టర్తో చాలా కష్టాలు వచ్చి పడ్డాయి. అదేవిధంగా ఆఫీస్పూర్ భూమి మేము 100 సంవత్సరాల నుంచి కొన్ని మా తాతల కాడి నుంచి మేము చాలా ఇబ్బంది పడుకుంటా కరెంటు గుంజుకపోయి బావులు తోడుకొని ఇవన్నీ చేసుకొని మేము సేద్యం చేసుకొని బతికినటువంటి రోజులు మాకు. ఆనాడు పాస్బుక్కులు మన ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పాస్బుక్కులు ఇచ్చారు. అటు నుంచి టీఆర్ఎస్ వచ్చినాక పాస్బుక్కులు లేవు, ఏవి లేవు. అక్కడ చేసుకుందామంటే కూడా పాస్బుక్కులు లేక మా కాళ్ళు చేతులు ఆడక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ప్రతి ఒక్కరికి ఇక్కడ రైతు బంధు పడుతుంది. చాలా మేము పిల్లలు జల్లా ఆ భూముల మీద నమ్ముకున్నాం. రైతు బంధు లేదు. మేము అక్కడ పోయి చేసుకుందామంటే, అభివృద్ధి చేసుకుందామంటే ఆ పైసలు వస్తాయా రావా, అదొక బాధ ఉంది. మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్న ఈ ఊళ్ళో ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు లీడర్లు తయారై జనాలను తీసుకొని, అన్యాయంగా జనాలు తీసుకొని, అది నేను కూడా అడగడం జరిగింది. 5 లేదు, 10 లేదు, ఒక 500, 5,000, 10,000 భయానీయకుండా మీరు జనాలను తీసుకుపోయి సంతకాలు పెట్టించుకొస్తున్నారు అంటే మీకు తెలియదు తెలియదు అని మమ్మల్ని నోరు మూపించి జనాలు తీసుకుపోయి అక్కడ సంతకాలు చేయడం జరిగింది. మరి ఆ భూమి ఏమవుతుందో, ఏం చేస్తున్నారో అది ఎవరికి తెలుస్తలేదు. ఈ భూమి గురించి కూడా మరి ప్రభుత్వం, మల్రెడ్డి రంగారెడ్డి అయినా సరే, గవర్నమెంట్, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆఫీస్పురం భూమి అంటే చాలా కాదు, 2-3 వేల మంది దాని మీద ఆధారపడి ఉన్నారు. దీని గురించి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ భూముల గురించి వెంటనే నువ్వు దాన్ని పరిష్కరించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ జిల్లా నాయకులకు సెలవు.
ఓకే, ఓకే అన్న.